నా పేరు డాక్టర్ బి పద్మనాభరాజు. నేను ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల బద్వేల్లో పనిచేస్తున్నాను. ఈ బ్రహ్మంగారి మఠంలో అనగా కందిమల్లాయపల్లెలో మన ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల అనేది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం నుంచి నేటి వరకు అత్యధిక ప్రజాదరణ పొందిన ఆయుర్వేద ఆసుపత్రిగా ఉంది. నేను రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి రెండు ఇక్కడ పనిచే రెండు వేల పదిహేడవ సంవత్సరం వరకు ఇక్కడ పనిచేశాను. నేను పనిచేసేటప్పుడు రోజుకు డెబ్భై మంది రోగులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వైద్యం తీసుకుంటున్నారు. అయితే ఈ వైద్యులలో కూడా అప్పుడు ఉండేటువంటి పేషెంట్లు కూడా అంటే రోగులు కూడా వారికి అన్ని రకాల సహాయంగా ఉండాలని నేను పంచకర్మలో భాగమైనటువంటి జా అంటే మోకాళ్ళ నొప్పులకు సంబంధించి జానువస్తి అనే వైద్య విధానాన్ని మరియు శిరో సంబంధ వ్యాధులైనటువంటి అలర్జీ, నెక్స్ట్ జలుబు, దగ్గు ఇటువంటి వాటి, నెక్స్ట్ నస్యకర్మ అనే వైద్యాన్ని, నెక్స్ట్ వెన్నుపూస సంబంధ వ్యాధులకు కటివస్తి అనే వైద్యాన్ని, నెక్స్ట్ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఒక రకమైన తైలం తయారు చేసి ఆయుర్వేద తైలము, మెడికేటెడ్ ఆయిల్ అది, నెక్స్ట్ దాంతో ఇన్ఫ్రారెడ్ ల్యాంప్ టెక్నిక్ ద్వారా నేను మోకాళ్ళ నొప్పులను కూడా బాగా తగ్గించేటువంటి ప్రత్యేక విధానాలను రెండు వేల పన్నెండు నుంచి పదిహేడు వరకు ఇక్కడి రోగులకు పరిచయం చేసి నేనే స్వయంగా వైద్య విధానాలను ప్రయోగించి మంచి ఫలితాన్ని చూశాను. అప్పటిలోనే అప్పటిలోనే సుమారు రోజుకు డెబ్బై మంది రోగులు ఇక్కడికి వచ్చి తమ రోగాలను తగ్గించుకొని ఎంతో సుఖంగా ఉండేవారు. అంతేకాకుండా మందులు కూడా అన్ని రకమైన వ్యాధులకు ఇక్కడ మనకు అందుబాటులో ఉంటా ఉంటున్నాయి. నెక్స్ట్ అంటే స్త్రీలకు సంబంధించిన వ్యాధులు కానీ, నెక్స్ట్ సైనసైటిస్, మైగ్రేను, నెక్స్ట్ మోకాలి సంబంధ నొప్పులు కానీ, జీర్ణకోశ సంబంధ వ్యాధులు, లివర్ సంబంధ వ్యాధులు, ఇటువంటి అనేక జబ్బులకు మన దగ్గర మంచి వైద్యము లభిస్తుంది. నెక్స్ట్ ఇంకా ఇంతే కాకుండా రాజంపేట, రాయచోటి వంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి ఈ పంచకర్మ ట్రీట్మెంటు చేపించుకొని వెళ్ళేవారు నేను పనిచేసిన కాలంలో. తర్వాత నేను రెండు వేల పదిహేడులో ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. తర్వాత ఇన్ఛార్జ్ డాక్టర్లుగా కొంతమంది, నెక్స్ట్ పోతే రెగ్యులర్ డాక్టర్లుగా కొంతమంది విధులు నిర్వహించారు. అయితే ప్రస్తుతం ఈ హాస్పిటల్ను తీసివేయాలని, దీన్ని కూల్చివేయాలని మఠం యాజమాన్యము అనుకుంటుంది. కానీ ఇది తీసివేసినట్లయితే పేద ప్రజల కడుపు కొట్టినట్లే అవుతుంది. కాబట్టి పై అధికారులు దీనికి స్పందించి ఈ వైద్యశాలను ఇక్కడే ఉంచి తగిన ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన విధంగా దీనిని అభివృద్ధి చేసి ఇంకా ప్రజా వైద్యశాలగా మార్చాలని కోరుతున్నాను. అంతేకాకుండా ఇక్కడికి ఈ డిసెంబర్ ముప్పైవ తేదీ రిక్రూట్మెంట్ జరుగుతుంది. రెగ్యులర్ డాక్టర్గా ఇక్కడికి ఖచ్చితంగా వస్తారు డాక్టర్లు. కాబట్టి వచ్చే డాక్టర్లు కూడా అత్యంత శ్రద్ధతో ఈ రోగులను పరీక్షించి తగిన వైద్యం అందించగలరు. కానీ వారికి వచ్చినటువంటి వైద్యులకు తగిన సదుపాయాలు కల్పించి ఈ భవనాన్ని ఇక్కడే ఉంచి ఈ ఆయుర్వేద వైద్యశాలకు తగిన సహకారం మీరు అందించి, పై అధికారులు, ప్రజలు అందరూ సహకరించి ఈ వైద్యశాలను ఇక్కడే ఉంచి ఇంకా ఎంతమంది ఎంతోమంది రోగులకు ఆదరణ కల్పించి ఈ ప్రజా వైద్యశాలగా పేరుగాంచాలని నేను అభిలషిస్తున్నాను.